Friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి సిల్క్స్ నుంచి షాప్ నెంబర్ 145. ఈ షాప్ మనకి బి బ్లాక్లో అయితే ఉంటుందండి. మన ఛానల్లో వన్ ఆఫ్ the అంటే మనకి రీజనబుల్ ప్రైజెస్ ఇస్తూ అండ్ సో మెనీ వీడియోస్ ఇచ్చిన షాప్ ఏదైనా ఉందంటే అది సాయి సిల్క్సే. అండ్ మనకి బి బ్లాక్లో షాప్ ఉంటుందని చెప్పాను కదా. ఈ రోజు మనం వీడియోలో చూడబోయే కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ సారీసు, అలానే మనకి వచ్చేసరికి వెంకటగిరి కాటన్ సారీస్, అలానే మంగళగిరి కాటన్ సారీసు, అలానే మనకి వచ్చేసరికి పటోలా, అలానే మనకి వచ్చేసరికి లేజర్ జార్జెట్ అన్నీ కూడా మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందండి. వీటితో పాటు మనకి వచ్చేసరికి ఇక్కడ అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకి టవల్స్ అండ్ బెడ్షీట్స్ ఇలా కలెక్షన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో ఇప్పుడు మనము కలెక్షన్లోకి అయితే వచ్చేసాం. ఫస్ట్ మన కలెక్షన్లో మనం షేర్ చేయబోయేది హెవీ లక్ష్మీపతి లేజర్ జార్జెట్ సారీస్ అండి. 270 రూపీస్ పడుతుంది. అండ్ మనకి సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే సూపర్ అండి. వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా మనకి వచ్చేసరికి అంటే మనకి కాంబినేషన్స్ అయితే చాలా హెవీ, అంటే చాయిస్ ఎక్కువగా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే సారీ కొలతలు పక్కా ఉంటాయండి. 6.5 మీటర్ అనేది ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. అలానే మనకి క్వాలిటీ కూడా సూపర్బ్. అండ్ మనకి కుచ్చుళ్ళు కానీ, అలానే మనకి వచ్చేసరికి కొంచెం బయట దగ్గర స్టెప్స్ కానీ కొంచెం ఎక్కువ పడతాయండి. సారీ మెజర్మెంట్స్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. కలర్స్ చూడండి, ఎన్ని రకాల కలర్స్, క్రీమ్, మనకి peacock blue, honey colour, pink colour, red colour, black colour and మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్కి yellow and blue colour combination, navy blue, yellow colour అంటే యాష్ కలర్, ఇలా మనకి కలర్ చార్ట్స్ అయితే చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. అలానే బాటిల్ గ్రీన్, ఆరెంజ్, వైట్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. చూసారు కదా, పళ్ళు అనేది మనకి కంప్లీట్గా 1 మీటర్ అయితే వచ్చింది. కంప్లీట్గా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్. సాయి సిల్క్స్ నుంచి ఇంకొక స్పెషల్ ఏంటంటే మనము వీడియోస్ మీరు ప్రీవియస్లోవి కూడా మీరు కనుక ఒక్కసారి చూస్తే అంటే ఏ కలెక్షన్ మీకు ఓపెన్ చేసినా ఆల్మోస్ట్ ఒక 2 or 3 saris అనేది మీకు కలెక్షన్ అనేది ఓపెన్ పిక్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ చాలామంది కస్టమర్స్ మన వాళ్ళు ఎక్కువ కూడా ఈ మెథడ్ ఇష్టపడ్డారు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. అండ్ మనకి ఫ్లోరల్ అంతా కూడా సారీ అనమాట. అండ్ ఇదిగోండి పళ్ళు దగ్గర డిజైన్ మనకి వేరియేషన్ మీరు గమనించారు కదా, ఎంత సాఫ్ట్ జార్జెట్ అంటే చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ అండి. అండ్ మీకు నచ్చిన సారీ ఏదైనా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, వీటిలో ఒకటి నచ్చింది అనుకోండి, మీరు సింగిల్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటే ఇంకా మళ్ళీ బార్గెన్ అనేది ఏమి ఉండదండి. వీడియోలో మనం ఎంత చెప్పామో అంతకి ఒక రూపాయి ఎక్కువ ఉండదు, ఒక రూపాయి తక్కువ ఉండదు. షాపుని విజిట్ చేసినా ఇంకా అంతే అనమాట. Cool sky blue and Lux green colour combination చూడండి ఎంత బాగుంది. అలానే మనకి మ్యాంగో ఎల్లో కలరు, అలానే ఆరెంజ్ కలరు, వైట్ కలర్ కూడా మనకి ఇటువైపు రైట్ సైడ్ మనకి ఎడ్జ్ పార్ట్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సూపర్బ్ అండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వచ్చేసాము.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ ఇవి కూడా మనకు వచ్చేసరికి ఫ్యాన్సీ అనమాట, ఫ్యాన్సీ సారీస్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ పడుతుందండి. అండ్ వీటిలో కూడా మనకి క్రేపులు ఉంటాయి, షిఫాన్లు ఉంటాయి, జార్జెట్లు ఉంటాయి, బ్రాసో ప్యాటర్న్స్ ఉంటాయి, షిమ్మర్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 3399 అంటే 400 వరకు బయట మనకైతే ప్రైస్ అనేది నడుస్తుంది. కానీ సాయి సిల్క్స్లో మనకు వచ్చేసరికి కేవలం 300 రూపీస్. వీటిలో మనకి 4-5 డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్లో ఏ శారీ కావాలి అన్నా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఆప్షన్ అయితే ఉంది. అండ్ మీకు వచ్చేసరికి ఒక 2 or 3 designs, 2 models నేనైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 145 అండి, Guntur Vaishnavi wholesale cloth market. Shop name వచ్చేసరికి సాయి సిల్క్స్. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీరివైతే మనమైతే రిలీజ్ చేసాము. అండ్ చూసారు కదా, షిమ్మర్ అనేది మీకు శారీ మొత్తం అంటే వీటిల్లో మనకి ఆల్మోస్ట్ ఒక 4-5 కలర్స్ అయితే ఉన్నాయండి. అలానే మీకు క్రేపు, అలానే మనకి మౌస్ జార్జెట్, అండ్ మనకి షిఫాను, అలా మనకి బ్రాసో ప్యాటర్న్స్ అన్ని రకాలండి. నేను ఆల్మోస్ట్ వీడియోలో కొన్ని మాత్రమే మీకు సింగిల్ సింగిల్ కలెక్షన్ అనమాట. అలా కాకుండా మీకు కొన్ని కొన్ని కలెక్షన్ అంతా కూడా మీకు వచ్చేసరికి మల్టిపుల్ కలెక్షన్ అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే కంబైన్గా ఉంటాయి. అవి నేను మీకు ఇవి మిక్స్డ్ మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. వీటిలో కూడా మనకి వచ్చేసరికి కొన్ని కొన్ని రకరకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీ షిఫాను, రియల్లీ నైస్ అండి. బ్రిక్ ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి డార్క్ వైన్ కలర్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్. ఇదంతా కూడా మనకి సారీ పార్ట్ అనమాట. అండ్ మనకి బ్రౌన్ వైన్ షేడ్ వచ్చేసరికి మనకి బ్లౌజు. అండ్ చూసారు కదా, బ్లౌజ్ మీద కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. కేవలం ప్రైస్ 300 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఎవర్ గ్రీన్స్ పటోలా అండ్ మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్. వీటిలో కూడా మీకు వచ్చేసరికి త్రిబుల్ బోర్డర్ శారీస్, అలానే మనకి వచ్చేసరికి మీడియం లెంత్ బోర్డర్ శారీస్, ఇలా మనకి చాలా ఉన్నాయి. ఎల్లో అండ్ మనకి పింక్ గ్రీన్ కాంబినేషన్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ బ్లూ కాంబినేషన్, అలానే మనకి పీచ్ కలర్కి నావీ బ్లూ అండ్ చిక్కు కలర్కి మనకి పింక్, అలానే పింక్ కలర్కి బాటిల్ గ్రీన్, అలానే మనకి నావీ బ్లూ కలర్కి పింక్ అండ్ మనకి ఐస్ బ్లూ కలర్ అండి. అండ్ బాటిల్ గ్రీన్ కలర్కి navy blue and yellow colour. And మనకి వచ్చేసరికి యాష్ కలర్కి వచ్చేసరికి black colour combination, skin with maroon, pink with మనకి బాటిల్ గ్రీన్, ఆరెంజ్ అండ్ మనకి చిలక పచ్చ. అండ్ ఆల్మోస్ట్ మీకైతే ఎవ్రీ కలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ మాత్రమేనండి. అండ్ వీటిల్లో కూడా మీరు ఒక 2 డిజైన్స్ అయితే వాచ్ చేసేసేయండి. అండ్ చూసారు కదా, త్రిబుల్ బోర్డర్ సారీస్ నేను అయితే వన్ ఆఫ్ the sorry అనేది కాంబినేషన్ ఓపెన్ చేశాను. పళ్ళు క్లియర్ కట్గా చూడండి ఎంత హెవీగా ఉందో. సో అంత హెవీ ప్యాటర్న్స్, ఇంత హెవీ క్వాలిటీ మీకు సింగిల్ తీసుకునే అవకాశం ఇస్తూ జస్ట్ 300 రూపీస్ అంటే. సో వీడియోకి ఇప్పుడే లైక్ యాడ్ చేసేయాలనిపిస్తుంది కదా, తప్పకుండా ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ ఏంటంటే యూట్యూబ్ మన వీడియోని కొంచెం ముందుకు పుషప్ చేస్తుంది. ఇది మనం సో మెనీ టైమ్స్ అయితే మీకు రిక్వెస్ట్ అయితే పెట్టాను. సో మధ్యలో కొన్ని రోజులైతే మర్చిపోతున్నారు. సో తప్పకుండా మీరైతే లైక్ యాడ్ చేయండి.
అంటే ఏమని కన్సిడర్ చేస్తారంటే ఇంతమంది లైక్స్ యాడ్ చేశారు, ఇష్టపడుతున్నారు అని చెప్పేసి కొంచెం యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ను మన వీడియోని పుషప్ చేస్తుంది. అప్పుడు ఏంటంటే న్యూ కస్టమర్స్కి అండ్ మనకొసరికి న్యూ పీపుల్స్కి మన వీడియో అనేది రీచ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. కనకాంబరం విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. And border of the part, అలానే పళ్ళు పార్ట్, అలానే బ్లౌజ్ పార్ట్ మీరైతే క్లియర్ కట్గా చూసారు కదా. అండ్ టూ డిజైన్స్లో నేను one of the colour అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చూపించాను. ఈ ఆరెంజ్ అండ్ మనకి చిలకపచ్చ మనకి వచ్చేసరికి ఈ గ్యాప్ బార్డర్ స్టైల్ మనకి ఈ ఒక్కటే ఉంది. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇదంతా కూడా మీకు పళ్ళు అండ్ మనకి సెల్ఫ్ టజిల్స్ వచ్చినాయి. అండ్ మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ప్రైస్ నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. సో ఈ సారీస్ వచ్చి మీకు జస్ట్ 250 రూపీస్ మాత్రమే. అండ్ మనకి షైనింగ్ మౌస్ క్రేప్ విత్ మనకి వచ్చేసరికి georgette viscose lines and Pochampally design. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్లో మనకి ఫుల్ జెరీ లైన్స్ విత్ మనకి డిజిటల్ అనమాట. ఇలా మనకి ఈ ప్యాటర్న్లో మనకి వచ్చేసరికి 3 variation of fabrics, 3 variation of designs మీకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి మస్తు మస్తు కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. పింక్ మనకి వచ్చేసరికి డిసెంబర్ ఫ్లవర్ కలర్ విత్ మనకి పీచ్ కలర్, యాష్ విత్ మనకి red colour, maroon red combination అండి. అండ్ పోచంపల్లి లుక్లో వచ్చేసరికి మనకి విస్కస్ బార్డర్స్తో అండ్ మనకి ఎల్లో పింక్, అలానే మనకి navy blue and ink blue, అలానే మనకి పింక్ విత్ మనకి బచ్చలపండు షేడు. అండ్ మనకి వచ్చేసరికి జార్జెట్లో ఏమో లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మౌస్ షిఫాన్ మనకి షేడెడ్ షైనింగ్స్లో వచ్చేసరికి మనకి ఆరెంజ్ పింక్ ఎల్లో చూడండి ఎంత బాగుందో కాంబినేషను. అండ్ ఆరెంజ్ అనేది హైలైటెడ్ అనమాట. సో ఇది మనం ఆరెంజ్ కింద కన్సిడర్ చేసుకోవాలి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనకి ఇది మనకి బ్లౌజ్ అండి. షేడెడ్ ఉండేదంతా కూడా మనకి సారీ అనమాట. Really really nice patterns. And మనకి పోచంపల్లి లుక్లో కూడా వన్ ఆఫ్ the sorry అనేది నేను ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను. And Guntur Vaishnavi wholesale cloth market and మనకి బి బ్లాక్ షాప్ నెంబర్ 145 సాయి సిల్క్స్ అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేసాము ఈ షాప్ నుంచి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు. అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అండ్ పింక్ కలర్ విత్ మనకి పర్పుల్ అండ్ డార్క్ మనకి rose pink and border pattern కూడా మనకి జెరీ లైన్స్ అండ్ మనకి సాటిన్ లైన్స్ అండ్ సారీ అంతా చూడొచ్చండి. రియల్లీ నైస్, రియల్లీ నైస్. అసలు 250 విత్ మనకి సింగిల్ కొరియర్ ఆప్షన్ ఉందంటే రియల్లీ అమేజింగ్ అండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. నాకైతే అసలు బాగా నచ్చిందండి వీడియో. ఇలాంటి వీడియో మీకు షేర్ చేస్తున్నందుకు I'm full first happy అనమాట. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అండి. అండ్ మనం రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటున్నాయని చెప్పేసి నేనైతే అంటే హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతున్నాను. సో ఎలా ఉంటుంది మనం పెట్టే కలెక్షన్, మనం షేర్ చేసే ప్రైజెస్, మనం చూపించే వీడియోస్ మీకు ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్స్లో అయితే మాట్లాడండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కామెంట్స్ బాక్స్ ఆల్మోస్ట్ ఎంటీ ఉంచేస్తున్నారు.
ఏదో ఒక రిప్లై అయితే పెట్టండి, కలెక్షన్ గురించి మాట్లాడండి. ఆల్రెడీ పర్చేస్ చేసుకున్న కస్టమర్స్ ఎవరైనా ఉంటే వారు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీకు ట్రస్టబుల్లో కాదో చెప్పండి, మీకు ఇంకా ఏం కావాలో చెప్పండి, ఏ ఏజ్ వాళ్ళకి కావాలో చెప్పండి, ఎలాంటి ప్యాటర్న్స్ కావాలి, ఏ ప్రైజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ అయితే మీరు నాతో షేర్ చేయొచ్చు. పింక్ బ్లూ కాంబినేషన్ చూడండి, పోచంపల్లి స్టైల్ ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి మనకి ప్యాటర్న్ చేంజ్ అయిపోయిందండి, క్రష్డ్ అనమాట. సో క్రష్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా సారీ అంతా కూడా మనకి జెరీ లైన్స్ వస్తాయండి. మొత్తం బార్డరే కాదు అసలు ఆల్ ఓవర్ మనకి సారీ అంతా కూడా షిమ్మర్ జెరీ లైన్స్ మొత్తం వస్తాయన్నమాట. వీటిల్లో వచ్చేసరికి మనకి డిజిటల్ ఫ్లోరల్ ఉంటుంది, అలానే మనకి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ డిజైన్ ఉంటుంది, విత్ మనకి చిన్న చిన్న ఫ్లోరల్ ఉంటుంది. 3 డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి మెటీరియల్ ఒకటే ఉంటుంది, సాటిన్ క్రష్ అయితే వస్తుంది విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. ఫస్ట్ స్ట్రాబెర్రీ స్టైల్లో వన్ ఆఫ్ the sorry అనేది మీరు చూడండి. యాష్ కలర్ అయితే ఓపెన్ పిక్ చేసాము, కాంట్రాస్ట్ కలర్లో మొత్తం డిజైన్ అనమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అయితే వస్తుంది మొత్తం అండి. కింద బోర్డర్ లైన్స్ ఎలా అయితే ఉన్నాయో సారీ మీదంతా మనకి అలాంటి లైన్సే ఉంటాయి. ఇదంతా కూడా మీకు వచ్చరికి పళ్ళు అనమాట. అండ్ ఈ డిజైన్లో ఒకటి చూసాం కదా, ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం హెవీ డిజిటల్ ఫ్లవర్స్లో ఒక డిజైన్ చూద్దాము. అండ్ వెరీ డార్క్ పింక్ కలర్కి మనకి ఎమరాళ్ళ పచ్చ కాంబినేషన్ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నానండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. రియల్లీ నైస్ అండి. ఈరోజు షేర్ చేసిన ప్రతి డిజైన్ నాకు తెలిసి మాత్రం ఆల్మోస్ట్ చాలా మందికి కనెక్ట్ అయ్యింది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మీకు మంచి లాభాలు వస్తాయండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా నేనైతే open pick complete contrast. And డిజిటల్స్లో ఒకటి చూసాము. అలానే మనం నెక్స్ట్ వచ్చేసరికి అంటే స్ట్రాబెర్రీ డిజైన్లో ఒకటి చూసాము. ఇది వచ్చేసరికి సన్న ఫ్లోరల్ పళ్ళు చూసారు కదా. నెక్స్ట్ సారీ మీద అంతా కూడా డిజైన్ మాత్రం బార్డర్కే అని మాత్రం అనుకోవద్దండి. కాంట్రాస్ట్ బార్డర్ మీద మీకు బాగా ఎలివేటెడ్ లుక్ కనిపిస్తుంది అంతే. సారీ మొత్తం మీకు వచ్చేసరికి సేమ్ డిజైన్ వచ్చింది. మొత్తం అంతా కూడా మనకి వచ్చేసరికి క్రష్డ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చూడండి మనకి ఇదంతా కూడా బ్లౌజ్ మీద కూడా మీకు లైన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ 400 రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ సారీస్ చూసారు కదా, మనకు వచ్చేసరికి కంప్లీట్గా హై మెటీరియల్, హై ఫ్యాన్సీ అనమాట. అండ్ మనకి క్రష్డ్ బ్రాసో బోర్డర్స్, అలానే మనకి వచ్చి క్రష్డ్ బాందిని డిజైన్స్, ఇలా మనకి డిఫరెంట్ క్రష్డ్ పైతానీ డిజైన్స్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి కట్ బోర్డర్ డిజైన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. విత్ మనకి వచ్చేసరికి షిమ్మరు అండ్ షుబూరి కూడా చాలా హెవీగా ఉంది. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 400 రూపాయలు మాత్రమే. అండ్ సారీస్ డిజైన్స్ కూడా ఒక్కసారి అయితే గమనించండి. సో బయట అయితే మాత్రం ఈ డిజైన్స్కి ఇంకా చాలా చాలా హెవీ ప్రైస్ అయితే ఉందండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీరైతే క్లియర్ కట్గా ఒక లుక్ అయితే వేసేయచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇంకొకటేమో బాందిని డిజైన్లో ఓపెన్ చేస్తే బార్డర్ కూడా చాలా ఎక్స్ట్రానరీగా ఉంది. ఆల్మోస్ట్ 550 అండ్ మనకి 599 అంటే 600 వరకు రఫ్గా వీటి ప్రైస్ అయితే ఉందండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 400 రూపాయలు మాత్రమే. అండ్ మరొక ప్యాటర్న్లోకి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇందాకటి వరకు మనం కొంచెం ఫ్యాన్సీలు, అలానే మనం లేజర్లు, జార్జెట్లు అండ్ మనకి డైలీ వేర్లు, ఎక్స్పెన్సివ్ కలెక్షన్ అలా షేర్ చేసాం కదా. ఇక్కడ వచ్చేసరికి మీకు పట్టు కలెక్షన్ జస్ట్ 450 రూపీస్ మాత్రమే. సింగిల్ సారీ ఏది నచ్చితే అదైతే మీరైతే బై చేసుకోవచ్చు అనమాట.
కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఆరెంజ్, అలానే మనకి brick orange colour and tomato red colour and purple with మనకి పింక్ బార్డర్, అలానే మనకి లీఫీ గ్రీన్ విత్ మనకి red colour border and fancy colours వచ్చేసరికి మనకి పీచ్ కలరు, క్రీమ్ కలర్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి లెఫ్ట్ ఆఫ్ the పార్ట్కి వచ్చేసరికి మనకి navy blue colour, red colour combination, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ విత్ మనకి pink colour combination. And colour chart అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే మనకి వచ్చేసరికి వెరీ డార్క్ బాటిల్ గ్రీన్, మనకి రెడ్ కలర్. అండ్ ఒక్కసారి first of all open pick అయితే చూడండి, ఎంత హెవీగా ఉందో మీకే అర్థమవుతుంది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులు, లైట్ వెయిట్ మనకి చందేరి పట్టు, ఇలా మనకి లైట్ వెయిట్ మనకి అంటే పట్టులో అయితే ఈ కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాం అనమాట. క్రీమ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫుల్ బుట్ట, ఇదంతా మనకి బార్డర్ ప్యాటర్ను అండ్ ఇదంతా కూడా మీకు పళ్ళు, రిచ్ లుక్ అండి. 450 రూపీస్ అంటే అసలు రియల్లీ అమేజింగ్ ప్రైస్ అనమాట. Really nice. ఇందాక నేను బ్లౌజ్ ఫస్ట్ చూపించాను, బార్డర్ అనేది హ్యాండ్స్కి వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మరొక శారీ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బుటా ప్యాటర్న్ ఒకటి చూడండి, టొమాటో రెడ్ అయితే ఓపెన్ పిక్ అయితే నేనైతే చేసి చూపిస్తున్నాను. అండ్ మీకు ప్రైస్ నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను, షాప్ నెంబర్ కన్ఫ్యూజ్ అవ్వకుండా స్క్రోల్ చేస్తూ ఉంటాను. అలానే మీకు మొబైల్ నెంబర్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ బార్డర్ చూసారు కదా ఎంత హెవీగా ఉందో. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు పూర్తిగా పూర్తిగా కాంట్రాస్ట్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ అనేది రాకుండా హ్యాండ్స్కి అండ్ మధ్య మధ్యలో కూడా మీకు బుటా అయితే వచ్చిందనమాట. అండ్ ఇంకొకసారి కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాను. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ ఫుల్ అండి. అంటే పట్టుబుట్ట ఎంత హైలైటెడో, మీనా వర్క్ ఎంత హైలైటెడో, మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చింది. అసలు కట్టుకుంటే 1000 ఉంటుంది అంటే కూడా అసలు ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ మనకి కేవలం 450 రూపాయలు మాత్రమే. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, సూపర్ అండి. అసలు ఎంత పెద్ద అంటే బ్లౌజ్ వచ్చిందో, ఆల్మోస్ట్ 1 మీటర్ ఉందండి. అండ్ మనకి హ్యాండ్స్ బార్డరు అండ్ మనకి పళ్ళు కూడా చూసారు కదా, ఫుల్ స్టోన్ వర్క్ మీనా బుట్ట మీద శారీ డిజైన్ కూడా సూపర్ అయితే ఉంది. అండ్ ఒక డిఫరెంట్ ఫ్యాన్సీ లుక్. అసలు ఈ శారీస్ మీరు కనుక ఇక్కడ డిజైన్ వచ్చి కలంకారీ డిజైన్ అంతా మీకు వచ్చేసరికి పళ్ళు మీద వస్తుంది. అండ్ మనకి చాలా బాగుంది శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి హెవీ ఫాయిల్ అనమాట. ఇది మనకి full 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 double satin అనమాట. Really nice. మనకి Krishna blue, black colour, navy blue colour and tomato red. ఇంకొక 2 డిజైన్స్ ఉన్నాయండి, 2 కలర్స్. ఇది మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ డిజైన్ అనమాట. నేను 2 డిజైన్స్లో ఏం చేస్తానంటే one of the sari one of the sari అనేది ఓపెన్ పిక్ చేస్తాను. అప్పుడు మీకు ఏంటంటే డిజైన్ ఎలా ఉందని అర్థమవుతుంది. సో బెస్ట్ బెస్ట్ హనీ కలర్ అండి. అంటే మనకి డార్క్ హనీ రంగు అనమాట. సూపర్బ్ ఉంది విత్ మనకి లైట్ గ్రీన్ అండ్ కనకాంబరం షేడు. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా క్లియర్ కట్గా చూడొచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు మాత్రమేనండి. ఆల్మోస్ట్ ఈ ఫ్యాన్సీ శారీస్కి ఇంత లోయెస్ట్ ప్రైస్ అంటే కూడా ఎవరైతే నమ్మరు. అండ్ మీకు బ్లౌజ్ చూపిస్తే చాలా అంటే అట్రాక్టివ్ అవుతారు. అండ్ చాకో సీక్వెన్స్ అయితే వచ్చినాయి బ్లౌజ్ మీద. అండ్ నెక్స్ట్ ఇక్కడ 4 కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, వీటిలో కూడా ఒక శారీ అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి, చాలా మ్యాజికల్గా ఉంటుందన్నమాట. ఫుల్ ఫుల్ మనకి డబల్ సాటిన్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. సో పళ్ళు మీద మీకు కలంకారీ మల్టిపుల్ కలర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి శారీ డిజైన్ అనమాట.
చాలా డిఫరెంట్గా ఫీల్ అవుతారు. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసి కేవలం 350 రూపాయలు మాత్రమే. అండ్ మీకు నచ్చిన కలర్, నచ్చిన శారీ ఏదైనా మీరు తీసుకోవచ్చు అనమాట. ఆప్షన్ అయితే ఉంది. అండ్ వీడియో స్టార్టింగ్ ఇంట్రోలో చెప్పాను, మంగళగిరి కాటన్, వెంకటగిరి కాటన్ నేను షేర్ చేస్తానని. సో ఇవి వచ్చేసరికి మనకి pure Venkatagiri cotton saris. Venkatagiri cotton అంటే వితౌట్ బ్లౌజ్ ఉంటుంది, అందరికీ తెలుసు. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అనమాట. వీటిలో చెక్స్ విత్ కడీ బార్డరు అండ్ మనకి ప్లెయిన్ విత్ పోచంపల్లి బార్డర్ అండ్ మనకి చెక్స్ విత్ పోచంపల్లి బార్డర్. వీటిలో మనకి ఒక 3-4 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. అన్నిటికీ కూడా మీరు అంటే బ్లౌజ్ అయితే రాదు, వితౌట్ బ్లౌజ్. యాక్చువల్లీ ఈ సారీస్ కట్టుకునే రెగ్యులర్ కస్టమర్స్ అందరికీ తెలుసు బ్లౌజ్ అయితే ఈ హ్యాండ్లూమ్ శారీస్కి ఉండదని. అండ్ విత్ మనకి ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఏదైనా షోరూమ్కి వెళ్తే వీటి ప్రైస్ మీకు 1200 ఈజీగా ఉంటుందండి. కానీ మనం ఇచ్చే ప్రైస్ 550 రూపాయలు మాత్రమే. కేవలం కేవలం ఇంత హెవీ క్వాలిటీ అసలు మిస్ అవ్వద్దండి. ప్లెయిన్ పోచంపల్లి బార్డర్ చూసారు కదా. అండ్ మీరు పళ్ళు కూడా నేను చూపిస్తున్నాను. అండ్ కడి విత్ మనకి వచ్చేసరికి లైన్స్. అండ్ మీకు శారీ ఇలా ఉంది కదా. ఇప్పుడు బ్లౌజ్ చూడండి. ఓ సారీ ఫ్రెండ్స్, బ్లౌజ్ కాదు, పళ్ళు చూడండి. పళ్ళు మీద వచ్చేసరికి లైన్స్ అనేది కొంచెం హెవీగా వస్తాయి. అండ్ మనకి కింద కడి బార్డర్లో కూడా లైన్స్ వస్తాయి అనమాట. రియల్లీ నైస్ అండి, really really nice. Colour chart కూడా చాలా బాగున్నాయి. అసలు చిలక పచ్చ కానీ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల పచ్చలో డార్క్ కానీ అండ్ మనకి వెరీ డార్క్ అంటే బచ్చల పండు షేడ్ కానీ, పర్పుల్ కానీ, wine colour, red colour, blue colour and orange colour, mango yellow colour and colours అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అసలు ఈ డిజైన్ అయితే నాకు భలే నచ్చేసింది. అండ్ చాలామందికి చెప్పేది ఏంటంటే ప్యూర్ హెవీ క్వాలిటీ. యాక్చువల్లీ ఈ ప్యాటర్న్స్ మనం అన్ని వీడియోస్లో షేర్ చెయ్యము. చాలా చాలా తక్కువగా రేర్గా మన వీడియోస్లో ఇలాంటి కలెక్షన్ కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా చెక్స్ విత్ మనకి పోచంపల్లి. సో నెక్స్ట్ అయితే ప్యూర్ క్వాలిటీ అండి. అసలు మంగళగిరి కాటన్, ఇందాక వెంకటగిరి కాటన్ చూసారు కదా, Mangalagiri cotton sari with blouse ఉంటుంది. అసలు పట్టుకున్న ప్రతి ఒక్కరూ ఈ శారీస్ని వదిలిపెట్టరండి. ఎందుకంటే ఎంత మెత్తగా ఉందంటే అసలు నేనైతే శారీ షూట్ చేసినప్పుడు అంతా కూడా రియల్లీ హ్యాపీగా ఫీల్ అవుతూ షూట్ చేశానండి. అంత హెవీ క్వాలిటీ చెక్స్లో చిన్న బార్డర్ అయితే వచ్చింది. కేవలం కేవలం 600 రూపాయలు అనమాట. అండ్ వీటిల్లో మనకొసరికి చెక్స్ మారుతూ ఉంటాయండి, అంతే, కలర్స్ మారుతూ ఉంటాయి. అండ్ మీకు నచ్చిన సారీ ఏదైనా తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం ఇంకా వేరే లెవెల్ అండి. రియల్లీ ఇది మాత్రం మీరు వెళ్ళినోళ్ళు ఈ శారీస్ పట్టుకోండి. అంటే జాయిస్ ఎందుకు చెప్పారు ఇన్నిసార్లు అని చెప్పి మీరు అప్పుడు అనుకుంటారు. నిజమే సిస్టర్, మీరు పట్టుకున్నారు, మేము కూడా వెళ్ళి టచ్ చేసాము, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది అని మీరు చెప్పినట్టుగా మీరు అప్పుడు అంటారండి. రియల్గా చెప్తున్నాను, అంత సాఫ్ట్గా అయితే ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి పళ్ళు, బ్లౌజ్ అన్నీ నేను చూపిస్తాను. ఇక్కడ మనకి నిండుగా ఎల్లో కనిపించిన చెక్స్ అంతా బ్లౌజు, హ్యాండ్స్ బార్డరు. సో ఇప్పుడు టర్న్ చేసా కదా, ఇదంతా కూడా మీకు వచ్చరికి వైట్ కనిపించి ఎల్లో కనిపిస్తుందంతా శారీ పార్ట్ అనమాట. అండ్ మనకి ఇటువైపు అంతా కూడా మనకి ఇదిగోండి లైన్స్ కనిపిస్తుందంతా పళ్ళు. ఇక్కడ మీకు వచ్చరికి ఈ చెక్స్లో ఉండే ఈ 5-6 కలర్స్ ఇలానే ఉంటాయి. రియల్లీ సూపర్బ్ అండి. అండ్ నైటీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాను, ఒక్కసారి అయితే వచ్చేసేయండి. నైటీస్ సాయి సిల్క్స్ నుంచి డే 1 నుంచి వీడియోలో మనం షేర్ చేసాం. ఆల్మోస్ట్ 150 అబోవ్ వీడియోస్ ఉన్నాయి. డే 1 నుంచి షేర్ చేసామండి ఇవే ప్రైజెస్తో. అసలు ఎంత కనెక్ట్ అయిందంటే ఎంతమంది రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు వీటిని అంటే అమ్ముకుంటున్నారో నాకు తెలుసండి. సో ఇంకా ఒక్కొక్కసారి నేను వీడియో అంటే కొంచెం సీజన్లో బిజీగా ఉన్నప్పుడు ఒక 20 డేస్కి అలా వీడియో చేస్తాం కదా, నేను వీడియోతో కూడా సంబంధం లేదండి. కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ ఈ 160 నైటీస్ వెయిట్ చేసుకుంటూనే ఉంటారు, అసలు వీళ్ళ దగ్గర కూడా వస్తూనే ఉంటాయి. ఇంకా వీటిల్లో ఈ డిజైన్ ఆ డిజైన్ అని ఏమి ఉండదు. చిన్న అంటే సన్న డిజైన్లు, నొక్కు డిజైన్లు అండ్ మనకి పెద్ద బార్డర్స్ అండ్ హెవీ హెవీ అంటే ఎలా చెప్పాలి ఫ్లోరల్స్, చిన్న ఫ్లోరల్స్, ఇలా మీకు ఇంకా సూపర్ సూపర్ కాంబినేషన్స్తో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా కలెక్షన్ ఉంటుంది. పొడవు వెడల్పు అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఈ నైటీల కలెక్షన్ మీద లేదు అంటే కూడా 60-70 రూపాయలు ఒక్కొక్క నైటీ మీద లాభం తీయచ్చు. నైటీల మీద 60-70 రూపాయలు లాభం అంటే హెల్దీ మనకి, అంటే మన వ్యాపారం హెల్దీగా వెళ్తున్నట్టు, నష్టపోకుండా అండ్ మనకి మరీ మినిమం మినిమం కాకుండా మంచి ప్రాఫిట్ తీసినట్టేనండి. 60-70 రూపాయలు అంటే ఫస్ట్ కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోతుంది, మళ్ళీ వెంటనే వస్తారు అంటే ఇంకా తీసుకుందాం మిమ్మల్ని అడుగుతారు ఇళ్ళ దగ్గర. నైటీలు అనేది చాలామందికి 365 డేస్ నీడే కాబట్టి ఏంటంటే శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ అండి. శారీసే పెట్టుకొని అవి పోవట్లేదు, పెట్టిన పెట్టుబడి ఆగిపోతుందని మీరు టెన్షన్ పడే బదులు లంగాలు, జాకెట్ ముక్కలు, నైటీలు ఈ మూడు యాడ్ చేసుకోండి. ఫాల్స్ ఖచ్చితంగా ఇప్పుడు ఈ ట్రిప్లో చీర కొన్నోళ్ళకి కూడా ఈ నాలుగిట్లో ఏదో ఒకటి కలెక్షన్ అనేది అవసరం ఉంటుందన్నమాట. తర్వాత వస్తారు చీర కోసం. కాబట్టి మీరైతే అంటే గమనించి ఇలాంటివి చిన్న చిన్నవి మార్చుకుంటున్నారనుకోండి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో స్పన్ను అండ్ మనకి ప్యూర్ కాటన్ అండ్ మనకి వచ్చేసరికి హెవీ రియాన్ అయితే ఉంది. 225 రూపీస్ అండి. వీటిల్లో మనకి నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మొత్తం అన్నీ కూడా. అండ్ చాలా రకాలు చాలా క్వాలిటీలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనం చూపించేటప్పుడు అంటే ఒక 20, ఒక 25 నైటీలు నేను ఇలా చూపించగలుగుతున్నా అంతే. కానీ చాలా కట్టలు ఉంటాయండి. మీరు కనుక కాంటాక్ట్ అయితే అంటే ఈ ఒక్క స్పన్ డిజైన్కి మాత్రం సైడ్ పాకెట్ వచ్చింది, మళ్ళీ కాటన్కి రాలేదు, గమనించండి. నేను అది క్లియర్ కట్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ వీడియోలోనే చెప్పేస్తున్నాను. అండ్ కొన్నింటికి ఏంటంటే ముందు ఇలా చక్కగా ఇలా 2 స్టెప్స్ అలా వస్తాయి అన్నమాట. కొన్నింటికేమో మనకి రౌండ్ నెక్ అలా వస్తుంది, కొన్నింటికి స్పన్కి మాత్రం ఖచ్చితంగా పాకెట్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ రియల్లీ నైస్ అండి, హెవీ క్వాలిటీ ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 225 రూపాయలు మాత్రమే. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.